మీరు ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు సార్? మీకు ఖైరతాబాద్ గణేషుని దర్శించుకోవడం ఎలా అనిపిస్తుంది?
మేము మాకు తెలివి ఉన్నప్పటి నుంచి ఇక్కడ సేవ చేస్తున్నాం. మేమే కాదు, ఇక్కడ పుట్టిన ప్రతి బిడ్డ ఆ సేవ చేసే భాగ్యం ఆ భగవంతుడు మాకు ఇస్తున్నాడు. కాబట్టి మేము అధ్యక్షుడిగా ఈరోజు లక్షలాది మంది ప్రజలు వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకు తీర్థ ప్రసాదాలతో పాటు దేవుడి యొక్క అనుగ్రహం పూర్తిగా దొరికే విధంగా ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మీ అందరికి కూడా మీడియా సోదరులు కూడా ధన్యవాదాలు.
వినాయక చవితి శుభాకాంక్షలు sir.
వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.
Thank you so much. మీరు ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు సార్? మీకు ఖైరతాబాద్ గణేషుని దర్శించుకోవడం ఎలా అనిపిస్తుంది?
మేము మాకు తెలివి ఉన్నప్పటి నుంచి ఇక్కడ సేవ చేస్తున్నాం. మేమే కాదు, ఇక్కడ పుట్టిన ప్రతి బిడ్డ ఆ సేవ చేసే భాగ్యం ఆ భగవంతుడు మాకు ఇస్తున్నాడు. కాబట్టి మేము అధ్యక్షుడిగా ఈరోజు లక్షలాది మంది ప్రజలు వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకు తీర్థ ప్రసాదాలతో పాటు దేవుడి యొక్క అనుగ్రహం పూర్తిగా దొరికే విధంగా ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మీ అందరికి కూడా మీడియా సోదరులు కూడా ధన్యవాదాలు.
వినాయక చవితి శుభాకాంక్షలు sir.
వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.
Thank you so much.